ఇగో నువ్వు అరైతులు చక్కగా మాట్లాడు, అర్థమైందా? నాకు బీపీ లేప ఖాళీ పిల్లి గమ్మునాడు కూర్చో ముదకి. నీకు మందు కావాలి కదా?
మందు కావాలా?
కావాలా?
అట్లనే నువ్వు
ఏ
అన్నా ఇది చెప్పాలి ఏందన్నా?
ఏ అన్న అన్న
ఏం చెప్పానా?
అరే తురే చక్కగా మాట్లాడు, అర్థమైందా?
అరే తురే అంట, నెక్స్ట్ సాలే అంట. మందేస్తావు నువ్వు సైలెంట్ ఉన్నావు ఏంది రా? నువ్వు ఎందుకు సైలెంట్ ఉన్నావు చెప్పు, మాటలు వస్తలేవా?
అరే ఏమన్నా ఇట్లా చేస్తుంది
అరే నేను అప్పటికే లేదా అంటున్నా అసలు.
నీ మీద మందు పోసేస్తావు
పిచ్చి పట్టిందా Spandana నీకు?
తీసుకురా. అరే నువ్వు ఎందుకు
నీతో ఏడవైనా ఇదే లోన్లీ తాగి కూసిపోతుంది ఏమన్నా?
నువ్వు నా మందే
తాగి ఎంజాయ్ చేయాలా కానీ.
నువ్వు మందు ఎందుకు పడేసినావు? ఎవరిని అడిగి పడేసినావు మందు?
Spandana
మానస్ రా, నువ్వు జరుగు, నాకు పోయి
అరే నాకు కొట్టేసారు. అరే
అన్నా
అయ్యో అయ్యో.
నా నిన్ను వదిలేసింది.
So welcome back to Pareshan family.
Welcome back Pareshan family.
జింగా జింగా. So guys, ఇవాళ ఏంటంటే నెక్స్ట్ లెవెల్ వీడియో అనమాట. సో ఇది ఎవరి మీద అంటే బాయ్స్ మీద అనమాట. సో Benhur ఉన్నాడు, మన సన్నీ ఉన్నాడు, మన సాగర్ అని ఉన్నాడు.
Sagar అన్న ఉన్నాడు.
వీళ్ళందరూ వీళ్ళందరూ పిలిపించిన తర్వాత కొంచెం యాక్టింగ్ చేసి చూపి
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
డైలాగ్ చెప్పు,
అరే అన్న ఫుల్ మందా వచ్చిన అందరినీ కొట్టేస్తా అంటున్నా.
ఖాళీ బోరా అని అంటున్నా. సో ఇవాళ ఏంటంటే సో వీళ్ళందరికీ నువ్వు ఇష్టం వచ్చినట్టు తిట్టు, ఓవర్ ఏమన్నారు అంటే లైక్ మీకు ఎంటర్టైన్మెంట్ చేయనీకే అనమాట.
ఎంటర్టైన్మెంట్ కోసం
సో నువ్వు ఏం చేస్తావు ఓవర్ ఏం చెప్పరు, రెస్పాన్సిబిలిటీ నాది. Benhur Benhur Babbu వీళ్ళందరు, బబ్బుకైతే తెలుసు మన గురించి.
తెలుసు.
సో వీళ్ళకి తెలియదు అనమాట, అంటే తాగే ప్రాంక్ వాళ్ళకి తెలియదు. సో బెనర్కి, ఆర్చా, సన్నీ వీళ్ళందరికీ అయితే నెక్స్ట్ లెవెల్ అవుతుంది. సో గైస్ ఇవాళ ఫుల్ ఎంజాయ్ చేస్తారు, నువ్వు తగ్గేదే లేదు.
మస్తు కొట్టేయాలని
ఎట్లా ఇప్పుడు ఇప్పుడు నేను నేను Benhur అనుకో, ఏం చేస్తావు?
ఒకసారి కొట్టాను నేను.
ఈయన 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 Benhur ఈయన Benhur అనుకో.
మళ్ళీ కొట్టేస్తా, Benhur కొట్టేస్తాడు, నీ ఇష్టం.
బెన్నర్ ఆడమ ఉండదు కదన్నా, అంటే Benhur ఆడమంటుండు ఇంత ఇండైరెక్ట్ గా.
ఆహా ఉంటుంది. లే నాడు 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 స్టార్ట్,
Benhur కొట్టేస్తాడు, ఇష్టం, తిట్టేస్తాడు.
Benhur కొట్టాడు.
నాడు చెయ్యి.
అరే Benhur ఏంద్రా
వస్తే ఎవరి నువ్వు
రే ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
చెయ్యరా
నాడు. సో ఇప్పుడైతే లోపల పోయిన తర్వాత నెక్స్ట్ లెవెల్ వీడియోలోనే ఉంటాం.
చెయ్యడు ఆయన.
కానీ వీడియోలో ఉండి
అంకుల్ చాలు కొంచెం.
అంకుల్ ఇగో డా
బాబాయ్
So guys next level video అయితే ఫుల్ ఎంజాయ్ చేయండి. దాదా లోపల
ఏడున్నారా?
ఇంకా లేడు లేడు, ఫోన్ చేసి వినిపిస్తా.
అరే జల్దీ పిలిపి అలా మొత్తం పగ తీసుకుంటా మీద.
చీకటి పడేలోపు ఫస్ట్ షో పడిపోవాలి, టాక్ అదిరిపోవాలి.
ఏ, ఏ, హర్ష,
నువ్వేంటే వచ్చి కూర్చున్నావు మంచిగా?
ఏం చేసినా?
లేవ్ లేవ్, నాది సోఫా ఏంది? సోఫా నాదే, పో. నాడు మీ హర్షాన్ని పిలుచుకరా ఇప్పుడు. ఆడా నేనా?
హర్ష, హర్ష.
మీ హర్షాన్ని పిలుచుకరా, అందరూ బెన్నర్ గిన్నర్ అందరిని రమ్మను. అరే ఇది ఎక్కువ మాట్లాడేస్తుంది అన్న, కొట్టేస్తా మళ్ళీ ఇప్పుడు.
హర్ష ఫోన్
హర్షని రమ్మను.
డిక్కీ బల్సిన కూడా చికెన్ షాప్ ముందుకు వచ్చి తొడగొట్టిందంట.
చెయ్యి, మీ హర్ష ఫోన్ చేయి.
నువ్వు కొడతావు పిల్ల.
అవన్నీ తెలియదు. హర్షకు ఫోన్ చేయాలా నీకు నేను?
నేను బెన్నర్కి చేస్తాను.
ఎందుకని ఎంత పగబట్టిరు బెనర్ మీద?
వాళ్ళు చూడలే అనమాట. సో బెనర్ వాళ్ళకి ఇవన్నీ తెలియదు.
ఏడున్నవరా పొట్టడా, ఏడున్నవరా బుడమకాయ, జల్దిరా. ఏడునో బే, అరే గొంతు గుర్తుపట్టలే వారా. లిల్లీ పుట్గా ఎంతరా నువ్వు నా ముంగట? జల్ది రా ఇంటికి రా, ఆఫీస్ కాడికి రా, ఆఫీస్ కాడికి రారా బాయ్. అన్న అన్న ఎవర్రా? ఎవరు? ఆఫీస్ కాడ ఆఫీస్ కాడికి వస్తావా? ఇబ్బాల కొట్టాలా? జల్ది రా పొట్టోడా, ఫోన్ పెట్టాయి. ఫోన్ చేయొద్దు ఇప్పుడు ఈ నంబర్కి.
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
పుట్ట
నువ్వు ఎంతున్నావు నువ్వు ఎంతున్నావు?
నువ్వు ఆయన బుడమకాయ అయితే ఈమె
ఈమె గుమ్మడికాయ ఈమె చిన్న
గుమ్మడికాయ ముఖం గొంతు గుర్తుపట్టలే వాడిని పాపమైన బేస్ గుర్తుపట్టచ్చులే.
లిల్లిపుట్ లిల్లిపుట్ అంటున్నావు.
ఇంకా ఫోన్
హలో బెనర్, బెనర్, ఆ ఒకసారి జల్దీ ఇంటి ఏడ ఇంకా ఏడ వరకు వచ్చినావు?
అన్న అడగడం ఏడున్నావురా బాయ్?
ఆ, జల్దీరా, జల్దీరా.
అరే జల్దిరా, ఫోన్ పెట్టాను, నీకు మాట్లాడే అధికారం లేదు. జల్దిరా, నువ్వు ఆఫీస్ కాడికి రా. టైం ఎంత అవుతుంది? దాన్ని ఇబ్బాల కొడతా, జల్దిరా.
సో గైస్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, డేంజర్ పర్ఫార్మెన్స్ ఉంది. అంటే ఈమె రియల్గా మందు కూడా తాగుతుంది.
అసలు వాడిని చూస్తేనే తెలుస్తుంది కదండి, ఆ మొహం చూడండి. ఆహాహా ఆహాహా.
సో ఎట్లుంది గైస్ మన స్పందన ఎట్లా యాక్టింగ్ చేస్తుంది మీరు చెప్పురి. ఆ, నువ్వు లోపల వచ్చే ఆడ కూర్చొని అది చెయ్యి.
ఏమైనా మాటలు మాట్లాడితే మీరు ఎవరేమో
వాడు నా ఓడు వెళ్ళిపోయిండు, నేను తాగుతా అది చేస్తా అది అని. నువ్వు ఈ- ఈడ నుంచో ఈడ నుంచో నువ్వు ఈడ కూర్చో, నార్మల్గా కూర్చో, నేను చెప్తా.
కింద కూర్చున్నాడు మంచిగా.
ఏమైంది స్పందన, ఎందుకు అంతగానం తాగుతున్నావు, ఎందుకు తాగుతున్నావు నువ్వు?
నేను బాధలున్నా, బాధలున్నా నాకు నా బాయ్ ఫ్రెండ్ వదిలేసిండు.
ఏం బాధ, ఏమైంది? ఏ ఏ- ఏ బాయ్ ఫ్రెండ్? ఫోర్త్ ఫిఫ్త్?
ఆడు వదిలేసిండు, ఆడు వదిలేసిండు.
అయితే
నేను ఆఫీస్ కి బాధలు మంతానికి వచ్చిన, నాకు కంపెనీ ఎవరు లేడు ఇక్కడ.
అంటే
తాగనీకి ఎవరు నాకు సోపతి లేడు, హర్షగాడు లేడు, Benhur గాడు అయితే ఆడు అసలు ఆఫీస్కి వస్తలేడు.
హర్షకి ఆల్రెడీ కొంచెం తెలుసు, అంటే లైక్ ఇంకో వీడియో చేసినాం కదా, ఆ వీడియోలో నువ్వు తాగి అట్లా ప్రాంక్ చేసినావు, కానీ ఇవాళ రియల్గా తాగినావు అన్నట్టు.
నిజంగానే రాని కదా నా బాయ్ ఫ్రెండ్ వదిలేసి నేను చెప్తున్నా కదా, నేను బాధలున్నా.
బొంగేం కాదు.
ఏడవైండు మీ బాయ్ ఫ్రెండ్?
వాడు వెళ్ళిపోయిండు, చెప్పొద్దు.
ఏడవైండు?
వేరే ఆమెను చూసుకుంటా
ఏ వేరామని చేసుకోలేడు వాడు, యుఎస్ అయిండు. ఇప్పుడు కొన్ని రోజులు ఆయనకు వస్తాడు. ఇప్పుడు అదంతా పోనీ, ఇప్పుడు ఇలా కొట్టాలి.
మీరు ఎందుకు ఎవరైనా you US అనగానే ఎందుకు సంబంధంకి యాక్సెప్ట్ చేసుకుంటారు మీరు?
గుడిమల్కాయ వాడు ఎటు పోయిండు? చీ, యుఎస్ అన్నాక వేసుకోవాలి అన్న అయితే తాగుడు ప్రాంక్ ఇది ఎక్కువ పోతుంది.
అంటే వీ వీళ్ళు కూడా పోనీకి అనమాట, మీరు కూడా పోనీకి కన్నా కూర్చున్నావు గాలికి, ఈమెకి ఏ సంబంధం వచ్చినా చేసుకుంటా అంటే
నేను.
ఈమె ఈడ ఈడ ఈడ.
నా టాపిక్ Please please.
So ఇట్లా పరిస్థితి ఉంది. సో
అన్న ఇంకో పెళ్లి కూడా చేసుకుంటా అంటుండు, వద్దన్నా కూడా.
ఆ ఏ మీ బుడ్బక ఏడుండమ్మా, రమ్మను.
నాకేం తెలుసు?
ఎప్పుడు ఆయన చుట్టూ తిరుగుతావు కదా, ఎటు వెళ్ళాడు?
ఏ ఎక్కువ మాట్లాడక, ఏం మాట్లాడుతున్నావు?
ఏ కొట్టి పడేస్తా మళ్ళా, పిలువాని జల్ది.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఆ పొట్టోడిని జర స్టఫ్ తెమ్మను నాకు.
ఏమైంది? ఎందుకు ఉట్టిగానే నువ్వు వాడు ఓడ వదిలేసినాని నువ్వు అట్లా కావడం ఏంది?
మందుకి నాకు స్టఫ్ కావాలా ఇప్పుడు? నాకు మందు అయిపోతుంది, మందెమ్మను. ఆ బెన్నర్ని మందెమ్మను.
అవు స్పందన,
ఏందిరా కన్ను కనబడతలేవా? కూసో, కనబడతలే. నాడ పెద్ద కున్నాక నువ్వు నమస్తే పెట్టాలని తెలియదారా? తెలియదా నమస్తే పెట్టాలని?
ఏం మాట్లాడుతున్నావు? అర్థం మాట్లాడుతున్నావు, అర్థమవుతుందా?
మందు అయిపోతుందిరా బెన్నార్, దేరా మందు దే, ఒక కాటన్ బీర్లుదే.
నేను ఏమైనా ఎట్లా చేస్తా ఈమె?
ఏం లేదు, వాళ్ళ బాయ్ ఫ్రెండ్ వదిలేసిండంట.
అరే నా బాయ్ ఫ్రెండ్ వదిలేసిండురా.
మొన్న పబ్బులో పెట్టిన వేసింది, ఫుల్ తాగి మొత్తం ఊసిపోయింది.
ఇప్పుడు నాకు మందు వింతనే ఉంది, నాకు మందు కావాలరా, మందు తేపు.
ఏంది మన? అరే ఏం స్పందన, ఏం చేస్తున్నావు? ఎందుకు తాగుతున్నావు అంతగానా? మరే అత్తి మంది అరే
మందు కావాలి నాకు, మందు అయిపోయింది కొంచెం అది.
తెస్తారు మరి
తేరా తేరా మందు తేరా అబ్బాయి, తేకపోతే గలీజ్ మాటలు తిట్టేసారు అబ్బాయి, చెప్తున్నా నేను.
ఏయ్
ఈ టైం ఏందిరా? టైం ఎంత అవుతుంది అన్న?
Four thirty.
Four థర్టీ.
నువ్వు వచ్చి తా నువ్వు తాగానికి వచ్చినావా ఇడికి?
అరే నేను బాధలున్నా, నేను తాగనికి వచ్చిన, వచ్చేసరికి కంపెనీ ఉండాలి నాకు, ఒకడు కనబడాలి ఎవరైనా తాగనికి,
అరే నువ్వు వాడు వదిలేస్తే నువ్వు ఎందుకు తాగుతున్నావు నువ్వు?
నీకు తాగానికి వస్తున్నావా నువ్వు అని అడుగుతున్నా నేను.
ఎవ్వరు లేడు. అవును ఇవాళ తాగనికి వచ్చినా నేను. నువ్వు పోయి మందే, నువ్వు టైంకి రాలేవు. ఇవాళ నేను నీకు ఏ పనిష్మెంట్ ఇస్తా, నువ్వు అది ఉండాలంతే. కూసో పోయి మందుతే, నేను గుసుటా. స్టఫ్ అయిపోయినా పొట్టోడేడి, మీ పొట్టోడేడి?
మాకేంది టార్చర్, నాకు అర్థం కాదు.
నాకు మందు కావాలి రాతే, ఇది అయిపోతుంది.
తా ఫస్ట్ ఆ ఉన్నది తాగురాదు. అగో
ఇగో
ఇగో నువ్వు అరైతులు చక్కగా మాట్లాడు, అర్థమైందా నాకు? బీపీ లేప ఖాళీ పిల్లి గమ్మాడు కూర్చో ముదకి. నీకు మందు కావాలి కదా, కావాలా?
మందు కావాలా? అట్లనే నువ్వు
ఏ
గొంతులేస్తుంది. ఏం ఎక్కువ అరుతున్నావు?
అన్నా అన్నా
ఎక్కువ అరుతున్నావేంద్రా?
ఆ పొట్టాడు వచ్చిండు, పొట్టాడు.
అరే ఏమైందా ఇప్పుడు?
పొట్టోడు వచ్చిండా? ఏడున్నర పొట్టోడా? దా ఇంతసేపా?
నాకేం తెలియదు, వాళ్ళ బాయ్ ఫ్రెండ్ వదిలేసిందని మన తాగుతుంది.
దా
మీ బాయ్ ఫ్రెండ్ వదిలేస్తా, నన్ను ఎందుకు వెళ్ళబట్టినావు? నేనా నీ బాయ్ ఫ్రెండ్?
నీకు వచ్చేసరికి నువ్వు ఇక్కడ కనబడాల మందు దేనికి లేవు నువ్వు ఈడ.
నా చెప్పండి ఏందన్నా?
ఏ అన్నయ్య అన్నయ్య ఎందుకురా ఊకే దాని వెనకాల తిరుగుతున్నావు?
ఏం చెప్పానా Spandana? ఇగో నేను ఒకసారి ఆయన గుర్తుందంటే
అన్నయ్య మేము మధ్య కొడుతుంది ఏందన్నా?
ఎందుకు
ఏ నన్ను కొడుతుంటే
ఏం చేస్తా?
బరాబర్ కొడతా, జుట్టు వింటారా కొట్టురా, జుట్టు వింటా.
ఏం మాట్లాడతలేవు? ఏ జుట్టు
అరే నేనేం చేస్తా, తాగుందా?
ఎంతరా నీ హైట్ ఎంతరా?
అరే మా బాయ్ ఫ్రెండ్ ఇగో ఇనో
నీకెంత అయితే?
నాకంటే హైట్ చెప్పురా, ఎవడు హైట్ ఉండి ఇప్పుడు?
అరే
నెక్స్ట్ ఒలగొడతా తింటా అని అర్థమవుతుందా?
ఓ
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
అది కాదు, ఒక బా
మందేస్తావా లేవా?
నేనెందుకు తేవాలి మందు నీకు?
ఇలా బాయ్ ఫ్రెండ్ యూఎస్ పోతున్నాడని తాగేస్తుంది ఆమె.
మందు కావాలరా,
నీ బాయ్ ఫ్రెండ్ పోతే మమ్మల్ని ఎందుకు కొడుతున్నావు Spandana నువ్వు?
మందేస్తావా?
పైసలు.
దారా దా.
అరే
అరే మందు తెమ్మంటే పైసలు అడుగుతుండ్రా, నన్ను పైసలు అడుగుతుండ్రా వీడిని
అరే
మళ్ళీ మంది పొకట్లు వస్తా నీకు?
మందు తెమ్మంటే.
మరి
కుక్కట్లేదురా నీకు పైసలు.
ఏడవైనా thank you అయినా నీది?
Thank you నువ్వురా, నువ్వురా thank you నువ్వు, నేను కాదు.
ఎన్ని రోజులు నీ బాయ్ ఫ్రెండ్ పెట్టండి నీకు? అరే తురే చక్కగా మాట్లాడు, అర్థమైందా?
అరే తురే అంట, నెక్స్ట్ సారే అంట, నిన్ను కూడా అంట. ఏం నువ్వు పెద్ద తురుమా? ఆఫ్టర్ ఆల్ మెడల్ పట్టి ఇట్లా కొడితే పడిపోతావాడా?
హలో చేయలు లేపక, అర్థమైందా?
లేదు Spandana, ఇప్పుడు వాడే చెప్తా అవుతూ
ఈయన నీ బాయ్ ఫ్రెండ్ కాదు వాడా నీకు,
ఆడు యుఎస్ పోయినాడు.
ఆడుకోడు
అర్థమైందా?
ఆడు వీడు చక్కగా మాట్లాడు, చక్కగా మాట్లాడు,
మరి నువ్వు అరే తురే కొడితే ఏం లేదా?
హలో
మస్తు కొడితే చెప్తున్నా.
అరే తురే కొడితే ఏం లేదా మరి?
అరే లిల్లిపుట్ ఎక్కువ మాట్లాడకు నువ్వు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఏం చేస్తాను, నాకు కూడా తింటున్నా అప్పటికెళ్ళా అంటే.
అన్న
నాకు మంద అయిపోయింది రా, మందు కావాలా?
పలుకుతాయి సీసాలు పలుకుతే ఎవరు ఉడుస్తారు?
సీసాతో నెట్టే వేల కొడతా. మందేస్తావు నువ్వు సైలెంట్ ఉన్నావు ఏంది రా? నువ్వు ఎందుకు సైలెంట్ ఉన్నావు చెప్పు, మాటలు వస్తలేవా?
అరే ఏమన్నా ఇట్లా చేస్తుంది?
అరే నేను అప్పటికే లేదా అంటున్నాను అసలు.
నీ మీద మందు పోసేస్తావు
అరే పిచ్చి పట్టిందా Spandana నీకు?
తీసుకురా. అరే నువ్వు ఎందుకు నన్ను కొడుతున్నావు? నన్ను కొడుతున్నావు?
అరే అన్నా ఏందన్నా ఇది, నాకు అర్థం కాదు.
అరే Spandana,
నీ మీద పోసుకో మొత్తం మందు మన నీకు అర్థమవుతుంది.
నువ్వు మందు అయిపోయింది, నువ్వు మందు అయిపోయింది రా.
అరే సన్నీ పోసాని పోయి బీర్ తీసుకురా పో. ఇది కాదు నేను తాగి మాట్లాడతా.
ఈ నువ్వు తాగుతున్నావు గ్యాప్లో నా మందు? ఈ బెంటి తాగలే, బెంటి నాకు బెంటి
అది అరే ఏంది Spandana, ఓ రోజు ఎవరికి
అరే అన్నా ఇది ఏందన్నా ఇది ఇల్లు అయ్యింది నాకు అర్థం కాదు.
కావాలా? ఇది ఇల్లు కాదు, ఇది పబ్బు.
ఏం చేస్తున్నా?
ఇయ్యాల
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
నీతో ఏడవైనా ఇదే లొల్లి తాగి చూసిపోతుంది
నువ్వు నా మందు
కొడుతుంటే నువ్వు నన్ను కొడుతున్నావు ఏమని అనకుండా.
ఏమన్నా తాగి ఏం చేయాలా కానీ.
నువ్వు మందు ఎందుకు పడేసినావు? ఎవరిని అడిగి పడేసినావు మందు?
నువ్వు చేతులు
మళ్ళీ చేతులు తాగుంటే వనకానా
అరే ఆమె తాగుంది, ఆమెకి ఏం చేస్తున్నావు?
ఏ నాకు నాకు చేయలేపుతుండు, ఈ మెడలు ఇరగొట్టేసి నేను ఏడుకైతే ఆడికి జరుగు.
అసలు నువ్వు భూమికి ఉన్నావు జాన, నీకు ఎందుకు ఇవన్నీ?
నీ హైట్ చూడు, నా హైట్ చూడు, నేను నిలబడ్డా కదా ఇప్పుడు, నేను నీకన్నా హైట్ ఉన్నా. నువ్వు జరగనా, అన్ని
నువ్వు సోలు నిలబడ్డావు.
అరే అరే
కొట్టేస్తున్నా నువ్వు జరుగు, నువ్వు జరుగు. బెల్ట్ ఏది? బెల్ట్ ఇస్తావా? ఇవ్వవా? పో పోనీ అంటావేంద్రా?
ఏ అరే పిచ్చా నీకేమన్నా?
పోనీ అంటున్నావు.
ఏం చేస్తున్నావు స్పందన? ఎందుకు మందు గిందు?
బెల్ట్ ఇస్తావా? వాడిని ఇవాళ కొడతా లేకుంటే సంపుతా. ఇప్పుడు నన్ను ఎట్లా టార్చర్ చేస్తుండు డైలీ.
ఎవరు టార్చర్ చేస్తుంది నిన్ను?
నువ్వే మందు పడేసినావు, మందు ముఖం మీద కొట్టినావు.
నేనా? నా మీద ఎందుకు పోసావు మందు?
బరాబర్ వస్తారా? నువ్వు లేట్ వచ్చినావు.
అరే తుడే సక్కగా మాట్లాడు, మాటలు మర్యాదగా రాని, అర్థమైందా?
అట్లనే మాట్లాడతా.
ఇగో ఈ పట్టుకో ఈ ఫోన్ గింది.
అరే తురే అంటే గల్ల కూడా పట్టుకుంటారా?
అరే
షర్ట్ చింపేస్తారా? ఓవర్ అవుతుంది, ఎక్స్ట్రీమ్ అవుతుంది, అన్నీ అవుతాయి.
ఇస్తూ ఓవర్ చేస్తూ ఒక లిమిట్ ఉంటుంది దేనికైనా, అర్థమైందా?
సో గైస్ చూస్తున్నారు కదా స్పందన. అరే
ఏ
లిమిట్ లిమిట్ అంటావా?
అరే స్పందన కొట్టుకోకు. సో గైస్ చూస్తున్నారు కదా స్పందన ఇట్లా.
స్పందన ఎక్కువ అర్థమైందా?
అరే వీడియోలో ఎక్కువ ఏం చేస్తుంది?
ఏం చెప్పాలా వీడియోలో?
వీడియో పెట్టేద్దాం మనం, వీడియో పెట్టేద్దాం చెప్పు ఇట్లా చేస్తుందని.
ఏమి ఏడవైనా ఇంతనే చేస్తుంది, దావా పోయినా
నువ్వు
అరే
Rest in peace.
ఇట్లనే చేస్తుంది, తాగి ఊసిపోతుంది. అలా బాయ్ ఫ్రెండ్ గుర్తు తెచ్చుకొని మా మీద పడుతుంది, మమ్మల్ని కొడుతుంది, మమ్మల్ని తిడుతుంది.
మీరు
మా బాయ్ ఫ్రెండ్ పది మందితో తిరుగుతాడు, ఈమెనేమో మమ్మల్ని అంటది.
చెప్పద్దు నువ్వు. పొట్టోడా ఎక్కువ మాట్లాడదు, నోరు రావద్దు నీకు.
మీ వాడు పోతే మాకెందుకు కొడుతున్నావు?
నోరు తెరవద్దన్న నేను.
ఆఫీస్ ఎందుకు గలీజ్ చేస్తున్నావు?
తుడవాలి రా, నా పనులు మీరు ఉన్నారు కదా, తుడవండి.
గైస్ చూస్తున్నారు కదా ఇట్లా చేస్తుంది.
అరే చోటే
ఆమెకి చెప్పినా కూడా అర్థం. అరే అరే సో గైస్ ఈ వీడియో పెట్టే
నాకు
తిరుగు
స్పందన
స్పందన నేను ఈ వీడియో
చోటే స్టఫ్
లాస్ట్ టైం ఇట్లా
పెట్టేస్తాను.
తెస్తలేడు మరి.
తప్పు దేనికి పని ఉన్నా నేనేమన్నా నీకు
అవును రా బాయ్. పోరా.
నీకు జర మేనేజ్ గిన సేమ్ లేదా? అర్థమవుతలే నీకు?
మేనర్స్ లేకుండా చేస్తున్నా స్పందన.
మానస రా, నువ్వు జరుగు, నాకు పోయి.
అరే నాకు కొట్టేసారు మీరు. అరే
అన్న
అరే అరే
అరే కొట్టేసుకుంటున్నారు.
సో గైస్ చూస్తున్నారు కదా.
స్పందన నీ వాడు పోతే మాకేం టార్చర్ ఇది? అన్నా ఈ వీడియో పెట్టానా నువ్వు ఎట్లా అన్నా?
అరే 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 సో గైస్ ఆ పెడతా.
అన్నా ఈ వీడియో పెట్టానా ఎట్లా?
సో గైస్ చూడండి. అరే
జరుగు అని కొడతా నన్ను బెడ్. ఇప్పుడు నన్ను మెత్తతం కొట్టిండు వాడు.
సో గైస్ చూస్తారు కదా స్పందన బాయ్
అట్లా కొడతావు.
మెత్తతో కాదు రాయి నెత్తి పలగొట్టాలి మీరు.
ఫ్రెండ్ ఎడపోయారు, మీరు రావాలని మేము కోరుకుంటున్నాం. మీరు యూఎస్ ఎందుకు పోయారు? ఈ పెద్ద లొల్లి అయిపోతుంది
జరుగు అన్నా, నువ్వు పోయింది నెత్తి వాళ్ళ కొట్టేసి ఇవాళ ఈడని ఉండాలా నేనని ఉండాలా?
వద్దు వద్దులే.
అరే ఆ బీరేం చేస్తున్నావు?
నువ్వని ఉండు, నేనని ఉంటా.
అది ఇచ్చేయి, మళ్ళీ ఆమె అది
అన్నా అన్నా
వీడు కకృతిగా
తీసుకుంటది.
చెప్తే కాదా?
తాగుతున్నా. అరే
అయ్యా
అరే అరే
ఏయ్ ఏయ్ ఏయ్
అయ్యో అయ్యో
స్పందన ఏడబడతా కొట్టదు స్పందన.
ఏం కొట్టద్దురా, నా మందు అయిపోయింది.
మందుకి ఏడగొట్టినావు, మందు దగ్గర కొడతావా?
నేను చూడలే, నా కళ్ళు మూసేసారు కదా, కొట్టేదాకా కూడా ఆగలేరు మీరు. కళ్ళు మూసేస్తే ఎట్లా కొడతా ఎప్పుడా నేను?
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది.
మొగళ్ళ ఫీలింగ్స్తో ఆడుకోవడం ఎక్కువైపోయింది స్పందన.
ఏం స్పందన ఏం చేస్తున్నావు? టూ మచ్ అయితే
నా జుట్టు వీకిండ్రు మళ్ళా. ఆడవాళ్ళని జుట్టు వీకొచ్చా మీరు చెప్పుర్రి.
ఎట్లుంది అడుగు.
అది జుట్ట విగ్గు పెట్టుకుని జుట్టను యాక్టింగ్ చేస్తున్నావు బట్టదానా నీ పొట్టిదానా.
ఏ ఎక్కువ మాట్లాడుతున్నావు. జరుగురా నువ్వే మధ్యలో అంత లేవు నువ్వు మధ్యలో నువ్వు మధ్యలో నువ్వు పడి.
అరే లేదు స్పందన నువ్వు, అరే ఇను స్పందన, అరే ఏం చేస్తున్నావు నువ్వు తాగి?
అరే నువ్వేంది, నీ ఏజ్ ఏంది, నీ తాగుడేంది, నీకు బాయ్ ఫ్రెండ్ ఏంది అసలు?
నా ఏజ్ ఎక్కువరా నీ తక్కువ
ఆడేడుకోవద్దా, మమ్మల్ని ఎందుకు టార్చర్
కాళ్ళ నుంచి మాట్లాడతావు
కాదు.
చూపిస్తున్నావు నువ్వు?
ఇప్పుడు నీ మీద వేస్తా అన్నం తంతావా నువ్వు?
తెలుగా ఎవరు కాళ్ళు తాకింది ఎవరు అంటున్నావు?
ఇప్పుడు నీ నీ కాళ్ళు నువ్వు తాకిచ్చినావు, అంత పెద్దోడు అవుతున్నావు నువ్వు.
అరే ఇగో నువ్వు ఆడపిల్లవనే చేయలు లేపుతలేను,
అరే నువ్వు ఉండవు స్పందన, నువ్వు ఏం చేస్తున్నావు?
మన మందు అయిపోయింది, మందు కావాలా నాకు.
అడ్వాంటేజ్ తీసుకోకు.
అందరు
తెచ్చుకో.
బీరెట్టుపోయింది అది చూడాలి.
అందరు చూస్తారు, దా లోపల పోదాం దా.
రండి పిలుస్తా అందరినీ.
అరే పోలే,
వాళ్ళని కూడా కొడతావా?
బీర్ తెస్తావా దేవా మరి?
అరే వీళ్ళ బాయ్ ఫ్రెండ్ వదిలేసినట, మంద అవుతుంది.
అవన్నీ చెప్పొద్దా నువ్వు అందరికి? అవసరం లేదు. మందు రా, నీకు కూర్చున్నావేందిరా?
అరే అరే వానికి ఏం చేస్తారు
నేనేం చేస్తానే మందు నీకు?
స్పందన? ఏదున్నా నువ్వు నీ నీ లిమిట్లో ఉండు, నువ్వు అర్థం అవుతలేదు నువ్వు వానికి.
నేను ఉంటా అన్నా, నేను ఉంటా.
అరే వానికి వదులు, వాడిని ఎందుకు పట్టుకుంటున్నావు?
అరే చేయలే చేయలు ఎందుకు వేస్తున్నావు నాకు అర్థమవుతలే,
చేయలేదు చేస్తున్నావు.
వేస్తా బరాబర్
ఎందుకు వేస్తావు?
అరే
చేతేస్తా,
అరే
ఏడబడతాడు అది అన్నట్టు స్పందన.
ఏం అధికారం ఉంది నీకు చేయలేనికి?
ఇగో ఆమె తాగున్నది, నా మాట, ఆమె తాగున్నది ఏం చెప్పినా
బరాబర్ వేస్తా.
అది తాగుంటే ఓన్కనా?
సరే పొద్దున వీడియో చూపిస్తాం, అర్థమైందా?
ఏ నాకు వీడియోలు
అందుకే వీడియో తీస్తున్నా.
అన్నా వీడియో అప్లోడ్ చేయన్న, అందరికి తెలవాలా?
చూపించద్దు, వీడియోలు చూపించద్దు నాకు. వీడియోలు ఉండద్దు, డిలీట్ అయిపోవాలా.
ఇంకా
ఏముండద్దు ఏముండద్దు. నేను పది రోజులు తాగుతా, నెల రోజులు తాగుతా, సంవత్సరం అంతా తాగుతా
అరే నువ్వు మొత్తం సబ్స్క్రైబర్ తాగు, మాకు సంబంధం లేదు, మా దగ్గరికి మా జోలికి
తాగుతా.
నువ్వు మమ్మల్ని ఎందుకు అంటున్నావు స్పందన?
ఎందుకు వస్తున్నావు?
నువ్వు ఏమని చేసుకో నీ లైఫ్, మమ్మల్ని ఎందుకు కొడుతున్నావు?
ఒకరోజు ఒకరోజు నిన్న ఏం రా
ఏ ఏం కొడుతున్నావు?
నిన్ననే వదిలేస్తావు, మళ్ళీ నా దగ్గరకు వస్తున్నావు.
అరే ఎందుకు కొట్లాడుకుంటారు?
నేను ఎందుకు దీన్ని చేతులు కొట్టేస్తావు.
అరే అరే రే రే ఆగు రాగు రాగు, అరే ఆగురు, అరే ఎందుకు కొట్లాడుతురు?
ఏ జరుగు వద్దు.
ఏం జరుగు,
అరే నువ్వు జరుగు హర్ష, నువ్వు
కొట్టేస్తా హర్ష నిన్ను.
ఏం కొట్టేసావు?
జరుగు.
ఎందుకు కొడుతున్నావు?
నిన్ను వదిలేసిందిరా నిన్న.
చేయలు ఎందుకు లేపుతున్నావు? చేయలు ఎందుకు లేపుతున్నావు మరి?
అరే ఆగు ఆగు ఆగు, అరే
అరే నిన్ను
అరే మా దగ్గర నీకు
మీరు,
వదిలేసింది కదరా అది.
ఎందుకే తల్లి, నిన్ను చూసుకోరా వద్దు,
నిన్ను చూసుకో,
మరి ఎందుకు మధ్యలో
నీకు చూసుకో వద్దు,
నీకేమైతుంది?
మరి
నీకేమైతుంది?
సిగ్గులేదన్నా ఇదేనా?
చేయి జరుగు
మధ్యలో
ఎవరైనా తాగుతారా ఆడపిల్లలకి?
వద్దు, ఖుషి నువ్వు వద్దు.
సిగ్గులేదేంలే.
సిగ్గులేదానా నువ్వు తాగుతావే.
ఏయ్ నువ్వు మాటలు మంచిగా స్పందన ఇప్పుడే.
అరే అరే
నిన్న
అరే ఎందుకు కొడుతున్నావు? చేయలు ఎందుకు లేపుతున్నావు స్పందన? చేయలు ఎందుకు లేపుతున్నావు నువ్వు?
నిన్న నిన్ను వదిలేసింది కదా.
చేయలు ఎందుకు లేపుతున్నావు?
స్పందన
అరే
దాన్ని మధ్యలో
ఏయ్ వడ్లే వడ్లే నువ్వు వడ్లే ఆగు.
అరే ఆమె తాగున్నది,
అరే మళ్ళీ ఈడెందుకు కొడుతున్నాను?
అరే
ఏ ఎవడు కొట్టిండే?
ఏ బెన్నాయ్ మధ్యాహ్నం ఎందుకు కొడుతున్నావు? మేము కొట్టుకుంటాం, జరుగురి మీరు.
కొట్టుకుంటా మీద వదిలే స్పందన.
అరే ఆమె ఆడపిల్లని కొడుతున్నావు. అరే
మధ్యలో
అరే మీరు ఏం మాట్లాడుతున్నారు?
ఏంటో చేయొచ్చు? అరే అరే అరే, వద్దు వద్దు వడ్లే వడ్లే.
అరే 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 మీరు అరే మీరు ఏమైంది, ఏం చేస్తున్నారు?
Spandana మూతి మళ్ళీ కొడతా, మళ్ళీ కొడితే ఏం కొడుతున్నావు అందరినీ? ఆగు, నీ మెడలు కొడతా, ఆగే, ఆగు, నీ మెడలు
నిన్నే కాపాడితే ఊకే వస్తున్నావు.
ఏం కొట్టుకుంటారు? ఏ గలీజ్ చేయకు, చిన్న చేసుకోకరు మీరు. ఆగు
దాని మెడలు కొడతా.
నిజంగా గ్లౌస్ వేస్తుంది.
అరే మీకు ఎక్కిందా? నా ఫుల్ ఎక్కింది. అరే స్పందన
అన్న కొట్టేస్తా, అన్న
చాలా ఓవర్ చేస్తుందన్న.
మస్తు ఓవర్ చేస్తుంది.
కొట్టేస్తా.
అరే దెబ్బ తాకుతా వద్దు
మస్తు ఎక్కువ
అరే పడిపో, అరే పడిపోవాలి వద్దు వద్దు. అరే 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 ఆగా వద్దు వద్దు.
కొట్టు కొట్టు కొట్టానా కొట్టానా
అరే అమ్మా ఆగు, అరే ఆగు, అరే అరే
అవో ఆమె కొడితే ఏం లేవా మళ్ళా?
కొట్టు.
అరే వద్దు. ఆ పిల్ల ప్రాంక్ చేస్తున్నారు, మీరు సీరియస్ కొట్టేస్తున్నారు ఆడపిల్లని.
ఏం ఏం కొడుతున్నామన్నా?
అరే ఆ ప్రాంక్ చేస్తున్నాం అంటే అవ్వా
అన్న ఇదేం ప్రాంక్ అన్న?
వాళ్ళిద్దరు కూడా ముందే మాట్లాడుకురు కొట్టుకుంటారని, మీరు పిచ్చోళ్ళు అవుతారు.
బాబా వాళ్ళు ఒక్కసారి తాకింది ఇక్కడ కాళ్ళ మీద.
ముగ్గురు కలిసి కొడుతులేదు ఆమెని.
మన ఎట్లా చేస్తుంది ఆమె?
అరే
అరే మధ్యలో మనకు పడుతున్నాయి.
ఇవాళ రియల్ మీరు రాయి కొడితేయాలి నిన్ను. నిజంగా తాగుతీయాలి. ఇప్పుడు ఉత్త రాయి కొట్టినా అమ్మ గ్యాప్ లో మస్తు ఇచ్చుకుంటారు. వెళ్ళా ముగ్గురు వచ్చి ఒక్కొక్క రౌండ్ ఇస్తాం ముగ్గురికి.
నిజంగా అదే నువ్వు కూడా కొట్టేస్తున్నా.
ఈయన కూడా కొట్టే.
అరే ఆడపిల్ల అని చూస్తలేరు,
అన్నా ఎట్లా
అరే చూస్తున్నా ఎట్లా
కొట్టేస్తున్నారు.
కొట్టేవారా అన్న?
చేస్తున్నా మళ్ళా? తాగి మొత్తం గల్ల చెట్టు చింపేస్తుంది.
స్టార్టింగ్ గమ్మునే ఉన్నాం కదా అన్న. ఇద్దరు మేర కొట్టేసి బట్టలు చింపి నువ్వు మొత్తం.
డేంజర్ వేస్తున్నా, నాకు తాకేసిన రెండు మూడు పచ్చడి కొట్టేసింది. అంతా ఎంటర్టైన్మెంట్ గురించి.